మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా పొదలకూరు పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పార్లపల్లి సర్పంచ్ గూడూరు ప్రసన్న హాజరయ్యారు. అనంతరం ఎస్ఐ హనీఫ్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ కళాశాల నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు ఈ ర్యాలీ సాగింది. అనంతరం మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ హనీఫ్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాలను సేవించడం వల్ల జరుగు నష్టాలను, అనారోగ్య ఇబ్బందులను తెలియజేసి డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించాలని, డ్రగ్స్ వాడకంలో అందరికంటే ముందుండే పాశ్చాత్య దేశాలలో సైతం డ్రగ్స్ వాడకం తగ్గుముఖం పడుతూ ఉంటే ఎంతో గొప్ప సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైనటువంటి భారతదేశంలో యువత డ్రగ్స్ బారిన పడుతూ తమ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ, డాక్టర్లు Najma, Sivakrishna, excise S I Anjaiah, police station సిబ్బంది రసూల్, ఇస్మాయిల్, షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
అట్టే ఉంది, ఆ సెగలాగే ఉంది సార్ మాకు కూడా ఈడ.
ఈరోజు state government and central government సంయుక్తంగా నషా నషాముక్త్ భారత్ అభియాన్ ప్రోగ్రాం కింద ఈరోజు ఇరవై ఆరు ఆరు అంటే జూన్ ట్వంటీ సిక్స్త్న ఇంటర్నేషనల్ డ్రగ్ అబ్యూస్ డే కింద గవర్నమెంట్ కాలేజెస్లో కానివ్వండి, అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో డ్రగ్స్కి వ్యతిరేకంగా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయమని చెప్పేసి తెలియపరచడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో స్టూడెంట్స్ అండ్ తర్వాత ఫ్యాకల్టీ మెంబర్స్, అట్లాగే గవర్నమెంట్ హాస్పిటల్ మన పొదలకూరు C H C doctors and staff, అట్లాగే ప్రజాప్రతినిధులు సర్పంచ్ గారు, పార్లపల్లి గ్రామ సర్పంచ్ గారు, అట్లాగే ఆటో డ్రైవర్స్ అందరూ కలిసి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో డ్రగ్స్ ఉపయోగించడం వల్ల జరిగే దుష్ప్రభావ ప్రభావాలు, వాటికి యువత దూరంగా ఉండాలని చెప్పేసి వాటి వల్ల కలిగే ఇబ్బందుల గురించి ఆ, అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళని మోటివేట్ చేయడం జరిగింది డ్రగ్స్ దూరంగా ఉ- ఉండటం కోసం. ప్లస్ డ్రగ్స్ గురించి ఇన్ఫర్మేషన్ పోలీస్కి ఇవ్వాలని చెప్పేసి, డ్రగ్స్కి దూరంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగానే టీఆర్ఆర్ కాలేజ్ దగ్గర నుంచి ఈరోజు ఎంపీడీఓ ఆఫీస్ వరకు ర్యాలీగా ఆ, వస్తూ ప్లకార్డ్స్తో పాటు కొన్ని స్లోగన్స్, డ్రగ్స్ రిలేటెడ్ స్లోగన్స్ షౌటింగ్ చేస్తూ ఆ, ఇక్కడ అందరికీ, పబ్లిక్కి, అందరి ద్వారా, పిల్లల ద్వారా, అందరి ద్వారా ఆ, వాళ్ళని మోటివేట్ చేయాలని చెప్పేసి, డ్రగ్స్కి దూరంగా ఉండే విధంగా మోటివేట్ చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. Thank you.
ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక రోజుగా అందరికీ తెలియజేస్తూ పొదలకూరు పట్టణంలో అనేక డిపార్ట్మెంట్లంతా కలిసి విద్యార్థులు, సిబ్బంది ఒక మహా ర్యాలీ తీయటం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క చొరవ మేరకు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రతి విద్యాలయంలో కూడా పిల్లలకి అవగాహన కల్పించడానికి పోలీస్ సిబ్బంది మరియు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కృషి చేస్తూ ఉన్నారు. దీన్ని సమాజంలోకి తీసుకెళ్ళి మ్, డ్రగ్స్కు బానిస కాకుండా వాళ్ళనంతా కూడా మనం మార్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎన్నో కుటుంబాలు ఈరోజు డ్రగ్స్కు బానిసై వాళ్ళ కు- కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి. దాన్ని అందరూ గమనించి డ్రగ్స్కు దూరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఏటా జూన్ ఇరవై ఆరో తేదీన మాదక ద్రవ్యాల దుర్వినియోగం అండ్ అక్రమ రవాణాకి నిర్మూలనగా మనం ఆ, ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇది మన ఐక్యరాజ్య సమితి వారు ప్రతిపాదించారు ఈ కార్యక్రమాన్ని. సో మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాళ్ళు దీన్ని అందరూ చేయాలని ఇచ్చారు, కొం- నచ్చారు. ఈ రో ఈ ఈ రోజుల్లో ప్రపంచం మొత్తంగా యువత అన్నది ఎక్కువగా డ్రగ్స్కి బాధితులు అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి సరిగ్గా అవగాహన లేకపోవడము, వాళ్ళకున్న డిస్టర్బెన్సెస్, వాటి వల్ల వాళ్ళు మాదక ద్రవ్యాలకి ఎక్కువగా అలవాటు పడిపోతున్నారు. దీనివల్ల వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, దీనివల్ల వచ్చే ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ ఏంటనేది వాళ్ళకి సరైన అవగాహన లేదు. దీనివల్ల మాదక ద్రవ్యాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల పిల్లలకి ఏమవుతుందంటే వాళ్ళ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అనేది బాగా ఇదవుతుంది. సో వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకే ఐడియా ఉండదు. ఎక్కువగా యాంగ్జైటీ అవుతుంటారు. వాళ్ళ మీద వాళ్ళకి సెల్ఫ్ కంట్రోల్ అనేది లేకుండా పోతుంది. సో ఈ మధ్య చూస్తున్నాం కదా, ఎక్కువగా యువతనే ఎక్కువగా ఎక్కడ చూసినా కానీ అత్యాచారాలు అని చెప్పి, ఎక్కువగా యాక్సిడెంట్స్ అని చెప్పి, ఇవంతా ఎందుకు చూస్తే కంపల్సరీ వాళ్ళు డ్రగ్స్ తీసుకుంటారు. వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నప్పుడు వాళ్ళ నాడీ వ్యవస్థ అనేది సరిగ్గా ప్రభావితం అనేది చూపించదు.
దానివల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు ఏంటి మంచి చెడు అన్నది వాళ్ళకి ఆ, వాళ్ళకి అవగాహన అనేది తెలియదు. సో ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఇది దీన్ని నిర్మూలన చేయాలంటే ప్రతి ఇయర్ అందరికీ తెలియాలి, తల్లిదండ్రులకి తెలియాలి, పిల్లలకి తెలియాలి, ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఉండే నష్టాలు ఏంటి, దీనివల్ల ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అన్నది. సో ప్రతి ఏటా కాలేజెస్లోను, స్కూల్స్లోను, అలాగే తల్లిదండ్రులకు అవగాహన కల్పించేలాగా కార్యక్రమాలు చేపట్టాలి. సో యువత అంతా దీని గురించి ఉన్న నష్టాలు తెలుసుకొని ఆరోగ్యంగా మసులుకుంటారని కోరుకుంటూ thank you.